ఇక ఎన్నికల జోరు మస్తు నడుస్తుంది. జూబ్లీహిల్స్ లా పొట్టు పొట్టు ప్రచారం చేస్తున్నాయి అన్ని పార్టీలు. ఇక సర్కార్ మీద వ్యతిరేకంగా ఉన్నోళ్ళంతా కలిసి జూబ్లీహిల్స్ లో నామినేషన్లు వేయడానికి పోయిండ్రట. ఇక మొత్తం కలిసి 316 నామినేషన్లు వచ్చినాయటనుల్లా. ఇక నిన్న 189 నామినేషన్లు తీసుకున్నదట. ఇక మిగిలిపోయినాయి ఇవాళ ఈసీ తీసుకుంటదట. ఇంతకీ ఎవరెవరు నామినేషన్లు వేసిర్రు, ఎట్టెట్ట జరిగింది అనేది చాలా చూద్దాం పర్రి.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు చివరి రోజు నాడు 189 నామినేషన్లు వచ్చినాయట. ఇక మొత్తం లిస్టుల 316కు ఏరినాయట నామినేషన్లు. మిగిలిన వారి పత్రాలను ఈరోజు స్వీకరించేందుకు ఈసీ అనుమతి ఇచ్చిందట. నామినేషన్ దాఖలు చేసేందుకు షేక్పేట్ తహసీల్దార్ కార్యాలయానికి వందలాదిగా తరలిచ్చిరట అభ్యర్థులు. కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నామినేషన్ దాఖలు చేసేందుకు పోటెత్తిర్రు RRR బాధిత రైతులు, నిరుద్యోగులు, విశ్రాంత ఉద్యోగులు, మాల సంఘం నాయకులు. ఇక దీంతో నిన్న అర్ధరాత్రి వరకు 189 నామినేషన్లు స్వీకరించిందట ఎన్నికల సంఘం. అర్ధరాత్రి గడుస్తున్నా నామినేషన్ దాఖలు చేసేందుకు అనేక మంది అభ్యర్థులు వేచి చూస్తుండటంతో ఈ రోజు కూడా నామినేషన్ పత్రాలు స్వీకరించడానికి అనుమతిచ్చిందట ఎన్నికల సంఘం.